హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి. ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అయిన గోధుమ పిండి దోశని ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తాన్ని ఎక్కడా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం ఇవ్వండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడవ్వాలి. వేడైన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలండి. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి జీలకర్రని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ మినపప్పుని తీసుకోవాలండి. ఇందులోనే 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా తీసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని ఈ మినపప్పు అలాగే పచ్చిశనగపప్పుని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. సుమారు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఈ విధంగా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే ఒక టమాటాను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చివరిగా ఇందులో ఒక పావు కప్పు వరకు క్యారెట్ తురుమును వేసుకోవాలండి. క్యారెట్ తురుమును కూడా వేసేసుకున్న తర్వాత మంటని సిమ్లోనే ఉంచుకొని వీటిని చక్కగా మగ్గించుకోవాలండి. సుమారు ఒక 50% వరకు మగ్గితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా మంటని తగ్గించి పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలండి. పసుపును కూడా వేసేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దీనిని మగ్గించుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇవి మగ్గేలోపు మనమైతే పిండిని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక బౌల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నిండా గోధుమ పిండిని తీసుకోవాలండి. గోధుమ పిండి కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా తీసుకున్న గోధుమ పిండిని మనం తీసి పెట్టుకున్న బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలండి. నేనైతే ఒక చిన్న టీ స్పూన్ నిండా సాల్ట్ని వేసుకుంటున్నాను. సాల్ట్ని వేసుకున్న తర్వాత విస్కర్తో కానీ లేకపోతే చేతితో కానీ దీనిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. ఈ గోధుమ పిండి అనేవి ఈ విధంగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోవాలి. కాకపోతే మరీ దోశ పిండి కలుపుకుంటే పలుచగా అయితే ఉండకూడదండి, కొంచెం మందంగా కలుపుకోవాలి. ఏ విధంగా కలుపుకోవాలనేది నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ దోశ పిండి కంటే కూడా కొంచెం చిక్కగా అయితే కలుపుకోవాలండి.
మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా కూడా ఉండకూడదండి. మీడియం కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మరీ పలుచగా ఉంటే మనం వేసుకునే దోశలు అనేవి విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ నిండా వాటర్ని తీసుకున్నాను. కొద్దిగా వాటర్ అయితే మిగిలాయండి. ఈలోపు వెజ్జెస్ కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయి. చూసారు కదండి, ఇవన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ని పూర్తిగా ఆపేసుకొని మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిలో వీటిని వేసుకోవాలండి. ఈ వెజ్జెస్ అన్నీ ఇందులో వేసేసుకొని సుమారు ఒక నిమిషం పాటు దీన్ని చక్కగా కలుపుకోవాలండి. మనం వేసిన సాల్ట్ అవన్నీ పిండికి అయితే చక్కగా పట్టుకోవాలి. వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చిక్కగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక దోశ పెనుమును అయితే తీసుకోవాలండి. ఈ దోశ పెంక్ అనేది కొద్దిగా వేడవ్వాలి. వేడైన తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల మనం వేసే దోశలు అనేవి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని అట్లులాగా వేసుకోవాలండి. మరీ పలుచగా అయితే వీటిని వేసుకోకూడదు. మరీ పలుచగా వేసుకున్నట్లయితే దోశలు అనేవి విరిగిపోతాయండి. మనం వెజ్జెస్ అన్నీ యాడ్ చేసాం కాబట్టి కొంచెం మందంగానే వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా దోశల్లాగా వేసుకోవాలి. వీటిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేయడం వల్ల మనం దోశ రెండో వైపు టర్న్ చేసేటప్పుడు చాలా ఈజీగా వస్తుందండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఈ దోశ అనేది ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత దీనిని రెండో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత చక్కగా దోశ అయితే కాలిందో. ఈ విధంగా రెండు వైపులా ఎర్రగా కాలేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసిన తర్వాత కూడా దీనిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని దీన్ని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి చాలా క్లియర్గా. ఈ విధంగా ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా దోశను కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇదే విధంగా తర్వాత కూడా కొంచెం పిండిని తీసుకొని దానిని కూడా చిన్న సైజు అట్లులాగా వేసుకోవాలండి. ఈ విధంగా అట్లులాగా వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఒకవైపు అయితే ఎర్రగా కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని రెండో వైపు కూడా దీన్ని ఎర్రగా కాల్చుకోవాలండి. నేను మీకు రెండో వైపు కూడా దోశని అయితే చూపిస్తాను చూడండి ఏ విధంగా కాలిందో. రెండో వైపు కూడా చక్కగా కాలిందండి. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకొని అదే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం దోశల్లాగా వేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా యమ్మీగా బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అయిన గోధుమ పిండి దోశ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి ఈ దోశలు. ఉదయాన్నే పిల్లలకి ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా అయితే ఈ విధంగా దోశని అయితే ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. ఈ దోశలు అనేవి వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే మర్చిపోకుండా మా రెసిపీకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.